హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మార్నింగ్ అనమాట. వీడియో అయితే మార్నింగ్ స్టార్ట్ చేశాను. పాపం మా పాప అయితే 5కే లేసింది, ఎగ్జామ్ ఉందనేసి. తను చదువుకుంటూ ఉంటే సరేలే మార్నింగ్ నుంచే వీడియో స్టార్ట్ చేద్దాం అనేసి వీడియో అయితే తీసానమాట. నేను వీడియో తీసేది తనకైతే అబ్జర్వ్ చేయలేదన్నమాట. లేకుంటే వద్దు మమ్మీ నా ఫేస్ బాగాలేదు ఎందుకు తీస్తున్నావు అంటుండే, కానీ చూసుకోలేదు, తను చదువులో పడిపోయిందనమాట. మార్నింగ్ వచ్చేసి పాపం 5కి లేసిందండి. రాత్రి అలారం పెట్టుకుంది, నైట్ కొంచెం లేట్ అయిపోతుంది పడుకుంటా అనేసి మార్నింగ్ 5కి అలారం పెట్టుకొని లేసిందనమాట. తను లేచినప్పుడే నాకు మేలుకైంది, కానీ అంత పొద్దున్న లేచి నేను ఏం చెయ్యాలి, పని ఏదైనా కూడా డిస్టర్బెన్స్ అనమాట అనేసి పడుకున్నాను. తర్వాత నేను లేచేసరికి మంచిగా చదువుకుంటుంది. నేను లేచి వచ్చేసిన తర్వాత కిచెన్లో పిల్లలకైతే ఫస్ట్ వాటర్ పెట్టాను. నేను రైస్ కుక్కర్లో వాటర్ పెడతాను అనమాట, అందుకని తీరిగ్గా కాకుతాయి అనేసి ఫస్ట్ వాటర్ పెట్టాను. తర్వాత స్టవ్ మీద గోగరకాయ పెట్టాను అనమాట. గోగరకాయ పెట్టేసి నేను బయట నూకి, అంటే బయట నూకేసి తూడ్చేసి ముగ్గు పెట్టిన దాకంటే గోగరకాయ ఉడికిపోతుంది అనేసి వచ్చి బయటకు వచ్చి చీపురు పట్టుకొని చూసారు కంటే చెత్త అంతా కుక్క అంతా జల్లేసిందంటే మేము చెత్త బుట్ట బయట పెడతామన్నమాట, ఇంట్లో ప్లేస్ లేక. ఎందుకంటే ఇంట్లో నాకు సింక్ కూడా కింద కూడా అంత ప్లేస్ లేదనమాట. అక్కడ ర్యాక్ ఉంటుంది కదా, పట్టదు. బయట పెట్టాను. ఏంటంటే మాకు చెత్త అతను ఒక రోజు తప్పించి ఒక రోజు వస్తాడనమాట. ఆ రోజు ఎందుకో 2 డేస్ రాలేదు. చెత్త మాత్రం బాగా నిండిపోయింది. మాది పక్కన వాళ్ళది ఇద్దరి పాడేసాయి అనమాట. బెస్ట్ ఏంటంటే ఇంకా నేను లేసేసరికి పాపం వాళ్ళు ఇంకా బయట కడగలేదు. నాకు అప్పుడు బాగా అనిపించింది, ఎందుకంటే అదంతా చల్లేసింది కదా, మంచి వాటర్ వేసి కడిగేద్దామనేసి వాటర్ వేసి అయితే మొత్తం కడిగేసాను అనమాట. అందుకంటే చల్లగా ఉంది వాతావరణము. మెయిన్ ఏంటంటే ఈగలతో బాగా ప్రాబ్లం అయిపోతుంది. ఈగలు కూడా కొంచెం ఏదైనా పారేస్తే చాలు ఈగలు బాగా వస్తున్నాయి. అందుకనేసి అక్కడ కడిగేద్దామనేసి మొత్తం అయితే నూకేసి చెత్త అంతా. మాది ఏంటంటే గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటాం మేము, కింద ఉంటాం కాబట్టి పైకి వెళ్ళే వాళ్ళు సరిగ్గా గేటు పెట్టక మొత్తం కుక్క లోపలికి వస్తున్నాయి అనమాట. చాలాసార్లు మేము చెప్పాం కింద వాళ్ళము, ఎవరైనా పైకి వెళ్తే లాస్ట్కు నైట్కి కంపల్సరీ గేట్ పెట్టండి అని, కానీ అస్సలు ఎవరు వినిపించుకోవట్లేదు అనమాట. సర్లే ఒక్కసారి చెప్తాం, రెండుసార్లు చెప్తాం, ఊరికే చెప్పలేం కదా అనేసి సైలెంట్ అయిపోయామన్నమాట. తర్వాత వచ్చేసి నేను నైట్ పడుకుంటప్పుడు మళ్ళీ వర్షం పడితే బట్టలన్నీ తడిసిపోతాయి అనేసి ముందు చైర్లు ఉన్నాయన్నమాట మాకు. ఆ చైర్ల మీద బట్టలన్నీ వేసి పడుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఇక అదంతా కడిగేస్తే మళ్ళీ వాటర్ పడతాయి అనేసి ఆ బట్టలన్నీ తీసి తాళ్ళ మీద వేసేసి బయట అంతా నీట్గా కడిగేసి అయితే ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. ఇక్కడ ముగ్గు మా పాపకి ముగ్గు వేసి చూపించమంటే అక్కడ నన్నే చూపిస్తుంది అనమాట. తర్వాత అంటే ఇలా తీసావేంది అంటే నువ్వు అదే చెప్పావు కదా మమ్మీ అంది. సర్లే దాని మీద కోప్పడ్డం ఎందుకనేసి నేను మళ్ళీ ఆరిన తర్వాత ఎలాగో చూపిస్తానని చెప్పాను. ఎందుకంటే ఇప్పుడు తడిగా ఉన్నప్పుడు అంత క్లియర్గా కనిపించే కదా ముగ్గు వేసింది. అయినా నేను వేసింది కూడా అంత పెద్ద ముగ్గేం కాదులేండి, మీకు వచ్చే ఉండొచ్చు. నాకు వచ్చిన ఒక 4 తింపుడు ముగ్గులు, 4 డిజైన్స్, అంటే సింపుల్ సింపుల్ ముగ్గుసు ఇవైతే వేస్తూ ఉంటానన్నమాట రోజు రిప్లేగా.
తర్వాత ముగ్గు వేసేసి వచ్చిన తర్వాత కిచెన్లోకి అయితే వచ్చాను. కిచెన్లో అప్పటికే చిక్కుడుకాయ ఉడికిపోయిందనమాట. మా పాపకు ఆఫ్ చేయమంటే ఆఫ్ చేసింది. దాన్ని జల్లెడలో వేసి వాటర్ అంపేసి పక్కన పెట్టాను. తర్వాత వచ్చేసి రైస్ కూడా పెట్టేశాను. రైస్ కూడా అయిపోయిందనమాట. దాన్ని కూడా పక్కన పెట్టేసిన తర్వాత అదే బాండీలో అయితే నేను ఇప్పుడు కొంచెం పచ్చిమిర్చి, చింతపండు అయితే వేయిస్తున్నాను. దీనికి దోశ ఉందన్నమాట, పిండి లాస్ట్కి అయిపోయింది. దోశలు వేద్దాం, పల్లి చట్నీ చేద్దాం అనేసి దాని అయితే వేయించి పక్కన పెట్టేశాను. కొంచెం చల్లారిన దాకా మిక్సీ పడదాం అనేసి. అదే బాండిలో అయితే ఇప్పుడు నేను గోగరకాయ అయితే వండుతున్నాను అనమాట. గోగరకాయ అయితే చాలా బాగుంటుందండి టేస్ట్. చాలామంది చిన్న చిక్కుడుకాయ అంటారు. మేమైతే ఊళ్ళో ఉన్నప్పుడు అయితే చిన్న చిక్కుడుకాయ అనే వాళ్ళము. వీడికి వచ్చి చాలామంది గోగరకాయ గోగరకాయ అంటారు, గోగరకాయ అని అంటారు మేము కూడా. తర్వాత వచ్చేసి ఏంటంటే అదే బాండ్లో ఆయిల్, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి వేయలేదండి, ఉల్లిపాయలు, కరివేపాకు వేసి బాగా వేగిన తర్వాత అల్లము, పసుపు వేసాను. కొంచెం అల్లం పచ్చివాసన పోయిన తర్వాత మనము గోరుచిక్కుడుకాయ ఉడికింది ఉంటుంది కదా, వేసేసుకున్నాం అనుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనము వంపేస్తే వాటరు వేస్ట్ అయిపోతాయి, కానీ అలా కాకుండా కుక్కర్లో కూడా వేసుకోవచ్చు. కానీ ఏంటంటే గోగరకాయలో కొంచెం నారలా ఉంటుంది కదా, ఆ నార తీయకపోతే కొంచెం కడుపు నొప్పి అనేది కంపల్సరీగా వస్తుంది. ఇది పీచు పదార్థము, మోషన్స్ ఫ్రీగా ఉంటాయి, చాలా బాగుంటుంది. కానీ ఏంటంటే కొంచెం నార అయితే తీయాలన్నమాట. నేనైతే నాకు తీసే ఓపిక లేక నేనైతే కత్తిపీటతో కట్ చేస్తాను. మనం చేత్తో తీస్తే చాలా నార వెళ్తుంది అనమాట, చాలా మంచిది. కానీ మనకు అంత ఓపిక ఎక్కదు చెప్పండి. అందుకే నేను కత్తిపీటతోనే కట్ చేస్తాను అనమాట చిన్న చిన్న ముక్కలుగా. ఇప్పుడైతే కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది జొన్న రొట్టెకు చపాతీకి అయితే చాలా బాగుంటుంది. దీని కాంబినేషన్ పచ్చి పులుసు అండి. పచ్చి పులుసు అయితే ఎంత బాగుంటుంది అంటే టేస్ట్. ఇది చేసినప్పుడల్లా మా పాప కంపల్సరీగా ఉంటుంది, పచ్చి పులుసు చెయ్యి మమ్మీ అని. కానీ మార్నింగ్ మనకు టైం ఎక్కడ ఉంటుంది చెప్పండి, హడావిడి హడావిడి ఉంటుంది. మెయిన్ ఏంటంటే నాకు ఇది ఒక్కటే స్టవ్ వస్తుందండి. ఆ పక్క స్టవ్ అసలు ఏంది అసలు మంటనే సరిగ్గా రాదనమాట, సన్నగా వస్తుంది. నేను పాలు పెడితే ఎంతో సేపటికి వేడవుతాయి అనమాట. అందుకనేసి స్టవ్ పైన కష్టమవుతుంది అనేసి చేయలేదు. అయినా ఇది ఒకటే పూటకి సరిపోతుందండి. వాళ్ళిద్దరికి లంచ్ బాక్సెస్కి, నాకు మా వారికి సరిపోతుంది అనమాట. ఇక మిగిలదు కదా. నేను ఇందులో కాంబినేషన్గా అయితే పల్లీల పొడి వేస్తానమాట. ఈ పల్లీల పొడి నేను ఒక 3 మంత్స్ అవుతుందండి పట్టి పెట్టుకున్నాను. డబ్బా నిండా పులుసులో వేస్తాను, వంకాయ కూర వండినప్పుడు వేస్తాను. చాలా మరకుంటుంది. ఎందుకంటే మనము పల్లీలు వేయించి పల్లీలు బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. చాలా రోజులకి యూజ్ అవుతుందండి పల్లీల పొడి. ఎందుకంటే మనం ప్రతి దాంట్లో పల్లీల పొడి వేసుకుంటాం కదా. ఇప్పుడు ఇంకా మటుకు పల్లీల ఆయిల్ మనం వాడట్లేం కాబట్టి పల్లీల పొడి ఎక్కువ వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది ఇలాంటి ఫ్రై కర్రీలకైతే. నేనైతే కర్రీ కూడా ప్రిపేర్ అయిపోయింది అనమాట. తీసి పక్కన పెట్టేసి ఇప్పుడైతే దోశలు అయితే వెయ్యాలి పిల్లలకి. మార్నింగ్ పూట ఎలా ఉంటుంది, స్టవ్ దగ్గర అసలు మనకు నిలకడ నిలకడ ఉండదు అనమాట, ఖాళీ కూడా ఉండదు ప్లేస్, అట్లా ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, పిండి లాస్ట్కి వచ్చింది. ఇక్కడ ముగ్గురికే అయ్యేటట్టుంది అనమాట పిండి. వాళ్ళకైతే ఫస్ట్ వేసిద్దాం అనేసి ఫస్ట్ చట్నీ చేసి పక్కన పెట్టానండి. తర్వాత వచ్చేసి ఇక్కడ పాలు కూడా వేడయ్యాయి అనమాట. చెప్పాను కదా స్టవ్ సన్నకు ఉంది కాబట్టి పాలు కూడా వేడైపోయాయి అనమాట. తర్వాత వచ్చేసి పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత మీకు బయట ముగ్గు అయితే చూపిస్తున్నాను. మొత్తం ఆరిపోయిన తర్వాత ఇలా ఉందనేసి. బయట వాతావరణం చూసారా ఎంత చల్లగా ఉందో.
చిన్నగా అయితే వేసాను అనమాట ముగ్గు. తర్వాత మీకు బయట వాతావరణం అయితే చూపిస్తున్నాను.
ఇదేనండి ఈ వీడియో ఇంతవరకే తీసానమాట.
చాలా గ్రీనర్గా ఉంది కదా.
మీకు నచ్చిందా?
పొద్దు పొద్దున వాతావరణం ఇలా ఉంటుంది అనమాట.
నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి.
మీకు నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి.
బాయ్ అండి. ఇంకో మంచి వీడియో.